అది పన్నదా తరమని
డ్రాలో నాలుగవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారు రెడీగా రావడం జరిగింది. అలాగే డ్రాలో ఐదవ జతగా మన ముందుకు ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటమోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలన్నా.
అయితే అన్న మంచిది. ఎంత ఇది?
ఇది ఎవరిదంటే సపటం వీరబ్రహ్మ.
హరికృష్ణ వాళ్ళ బావదాన్ని ఆర్కే తోలుదాంలే ఇప్పుడు వాళ్ళ బావదాన్ని.
అదే అదే.
ఊరుకురా అది.
తూర్పు.
డ్రాలో ఐదవ జతగా మన ముందుకు ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటమోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారు మీరు సిద్ధంగా రావాలన్నా. ఈ సైజు విభాగానికి సమయం 20 నిమిషాలు. సారథులు 7. శరణాకుల తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదు.
చెప్పినా.
ఈ యొక్క సైజు బండ రికార్డు
ఐదో కాడి.
4600. ఆ యొక్క రికార్డు తోలిన వారు మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు.
కొండాచలవారి అన్నదాన కార్యక్రమానికి విరాళాలు భక్తులు స్టేజ్ దగ్గర వచ్చి సంప్రదించాలని కోరుతున్నాము. మీ పేరు నమోదు చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము.
డ్రాలు నాలుగవ జతగా మన ముందు ప్రదర్శన చేస్తున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి ఇద్దరు పోటీలో ఉన్నాయి.
అన్నదాన కార్యక్రమానికి
మొదటి రౌండ్ పూర్తయిందానికి 200 అడుగుల దూరాన్ని 24 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానాన్ని 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
పేరు నమోదు చేసుకొని స్వామివారి చెప్పులు బయట వదిలిపోవాలి, చెప్పులు జాగ్రత్తగా వదిలిపోవాలి. జాగ్రత్త, మీ మనీ పర్సులు, సెల్లులు, డబ్బులు జాగ్రత్తగా పెట్టుకోండి. దొంగలు ఉన్నారు, జాగ్రత్త. మీ మనీ పర్సులు, డబ్బులు, సెల్ ఫోన్లు జాగ్రత్తగా పెట్టుకోండి. దొంగలు ఉన్నారు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 11 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి.
దాని పక్కన అనుకున్నాను. ఇది
డ్రాలో 5వ జత వారు శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు గోసులవారిపల్లి వారి జత బయలుదేరావాలండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 57 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోటేపల్లి ఇంద్రారెడ్డి గారి జత కన్నా 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆ స్వామివారి బండి కింద పోయండి. మీరు వస్తారు, కొంచెం పెట్టారు, మీరు ఎక్కడికి కింద పోయండి, కింద పోయండి.
తదుపరి జత వారు బయలుదేరావాలండి. 5వ నెంబర్ కార్యకర్తలు త్వరగా. 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోటేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి కన్నా 22 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 22 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బయలుదేరావాలి 5వ నెంబర్. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 23 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
5 రూపాయలు విరాళం ఇచ్చారు.
శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి 44వ పుట్టినరోజు వేడుకల శుభ సందర్భంగా కనీ విని ఎరుగని రీతిలో ఈవేళ అఖిల భారత ఒంగోలు జాతి ప్రదర్శన పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. 4 రోజుల పాటు కూడా రైతు సంబరాలు నిర్వహించి ఇక్కడికి విచ్చేసారని 50 మంది లక్షల జనం విచ్చేసినా కానీ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 9 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 24 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 13 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
వెంకటాపురం గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. కొత్తపల్లి భీమాపురం వెంకరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. వెంకటాపురం శంకరన్న గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. Bike discover, bike discover.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 29 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
అరవింద్ అన్న ఒక్కరు వెనక్కి రండి.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత కన్నా 30 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి కన్నా 38 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
నేను వస్తాను కానీ దొబ్బుతాంది కదా. 3 క్యాన్లు దొబ్బుతాను.
ఆహా! ఆహా!
ఆరుపల్ల పందానికి యాంకర్ శివమారుతి రెడ్డి గారు అండి.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత కన్నా 41 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 41 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఉందండి, ఇంకొకటి ఉంది రైట్ సైడ్ చూస్తున్నది అది కూడా.
రారు. ఐదవ జత వారు రావాలా? శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసువారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారు త్వరగా రావాలి.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత కన్నా 41 సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రావాలా ఐదో నెంబర్ రావాలా? 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 29 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
రవాణా శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసువారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారు త్వరగా వచ్చి కార్యక్రమం సిద్ధంగా ఉండాలి.
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 16వ రౌండ్లో 32 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గింది రౌండ్లో. ఎందుకు మంచి కాంపిటీషన్ జతది బొజ్జ విద్యా ఒప్పులేని జత. మరి పోరాట చేయాలా? ఏమన్నా ఐదవ జత వారు
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 34 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. సరే, తదుపరి జత రెడీగా రావాలి. గాడి కావాలా? రెడీగా ఉన్నాయి. 6వ నెంబర్ రెడీగా రావాలండి. లేట్ చేయకూడదు. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో రెడీగా రావాలా? Hello hello. 18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గింది, మరి పోరాటం చేయాలా? కత్తే 4 నిమిషాలు మాత్రమే మరి. 19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3800 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 27 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. స్వామి, మిమ్మల్ని నీళ్లు పోయిద్దని చెప్పలేదు, బయట పోయమని చెప్పాం. నీళ్లు పోయిద్దని ఎవరు చెప్పలే, బయట వచ్చా పోయండి, లోపల పోయద్దు.
20వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 26 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఇటు చివరకు వచ్చి తిరిగి 182 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం 2 నిమిషాలు ఉన్నది. 21వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 27 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఈ రౌండ్ లో 182 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. 182 అడుగుల 50 సెకండ్లు. సమయం 40 సెకండ్లు. 35 సెకండ్లు. 182 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగాల. 182 అడుగుల 1 అంగుళ మరి ఆహా 15 10 5. డాక్టర్ కంట్రోల్ బలబలి వెళ్ళిపో. సమయం పూర్తయినది. శ్రీ వెంకటేశ్వర స్వామి స్వామి లోపలికి ఎందుకు మీరు అర్థం కాలేదు. లైన్ కనబడింది, కళ్ళకి లైన్ కనబడుతుంది కదా. 4400 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4400 అడుగుల దూరం లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఒకటో జత నా పోరెడ్డి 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 ఆడైందా? సబ్ జూనియర్ ఒకటో ఎన్ని జతలైనాయి?
స్వామి చెప్తున్నాడు, పై పందాలు పెట్టుకున్న వాళ్ళు లోపలికి వచ్చే మటుకు పందాలు కూడా పెట్టుకుని కూడా చెప్తాను సార్ వాళ్ళు ముందే చెప్తున్నారు.
10 జతలు.
పై పందాలు పెట్టుకున్న వాళ్ళు లోపలికి వచ్చే పందాలు పెట్టుకుని కూడా చేస్తాము, పోయి పందాలు అందరూ పంపిస్తామని చెప్తున్నారు. తర్వాత మీ ఇష్టం.
ఆర్కేఆర్.